వచ్చారు వచ్చారు, జల్దీ రండి.
నువ్వు వచ్చి అడుక్కున్నావు.
ఎవరు అడుక్కున్నారు తెలుస్తుంది ఆగు.
ఏంద్రా ఇది? ఏంటి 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 ఏం జరుగుతుంది? నీకు ఎన్నిసార్లు చెప్పినా వీడియో తీయద్దని? ఎన్నిసార్లు చెప్పినా? ఎన్నిసార్లు చెప్పినా నీకు వీడియో తీయ? ఎవడ్రా బాబాయ్? ఎవడ్రా పెళ్లి చేసుకుంటావా?
అరే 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 అరే
ఎక్కడ వీడియో? ఎక్కడ వీడియో? ఎక్కడ?
So
welcome back to Pareshan family.
ఇవాళ వచ్చేసి మీరు అందరు ఏంటంటే ఫ్యామిలీలో కొంచెం ఎంటర్టైన్మెంట్ కావాలి ఎంటర్టైన్మెంట్ కావాలంటారు కదా, సో అట్లా అని చెప్పి మీకు ఎక్స్ట్రీమ్ వీడియో తీసుకొని వస్తున్నా. ఎంటర్టైన్మెంట్ మీరు అందరు నవ్వి నవ్వి చచ్చిపోతారు. సో దా వచ్చారు వచ్చారు, జల్దీ రండి. ఇవాళ వచ్చేసి ఏంటంటే హర్ష మీద Prank కాబోతుంది. ఇది నెక్స్ట్ లెవెల్ Prank కాబోతుంది.
మళ్ళీ మాట్లాడాడు, ముందే మాట్లాడు.
ఆల్రెడీ ఆల్రెడీ ఒక రీల్ తీస్తేనే ఒక ఒక రీల్ తీస్తేనే అంత పెద్ద లొల్లి అయింది. ఇప్పుడు డైరెక్ట్ వీడియో అంటే ఎంత ఎక్స్ట్రీమ్ ఉంటది. నేను ఉన్నా అనుకో, హర్ష వాడు Prank చేస్తున్నా అని చెప్పి నేను ఉండా, మీరు ఉండుర్రి, హర్ష మీద చేయరు, సరేనా?
ఓకే అన్న, ఓకే, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తావు?
రైట్ రా. నేను మళ్ళీ వస్తా. నేను మళ్ళీ కొంచెంసేపట్లో వస్తా.
సరే, నువ్వు వెళ్ళిపోతావు ఎడికైనా.
ఏడిపిస్తారా నన్ను? ఆయన మాట్లాడు.
సో గైస్, Kushi వాళ్ళ డాడీ అనమాట. సో కట్టప్ప మీద నెక్స్ట్ లెవెల్ వీడియో మీరు అందరు చెప్తారు కదా, సో అట్లా అని చెప్పి వీళ్ళ డాడీని అటు సైడ్ నుంచి పంపిస్తా. యాక్చువల్లీ Kushi వాళ్ళ డాడీ వేరే ఆయన, నేనేమో Kushi వాళ్ళ డాడీ అన్నట్టు పంపిస్తా నేను. పోయి డైరెక్ట్ నువ్వు అసలు మా పాపని ఎట్లా చేసుకుంటావు వాడిని తెలియ కట్టప్పకి, మా డాడీని ఇప్పుడు దాకా చూడ, నువ్వు నెక్స్ట్ లెవెల్ చేసే కొట్టే ఇరగా తీసేను. పోయి ఏం చేస్తున్నావు అట్లా అట్లా అట్లా. రైట్. సో గైస్ ఫుల్ మీరు ఎంటర్టైన్మెంట్ అంటారు, అట్లా అని ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నా. నెక్స్ట్ లెవెల్ వీడియో అయితే కట్టప్ప మీద గైస్ ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
అంటే ఫోన్ చేయను.
ఫోనా?
అరే వాళ్ళు లొల్లి పెట్టుకుంటారా నాయన? మరి దానికే కదా Prank చేయడం అంటే లొల్లి లొల్లి పెట్టుకోవాలి కదా. అరే
రియల్ అనుకుంటుంది
కట్టప్ప,
రియల్ అనుకుంటున్నావా?
అంత సీన్ లేదు.
కట్టప్ప రియల్ అనుకుంటుండు.
నేను చేసుకుంటా వచ్చేసి లైన్ లో ఒక్కరు లేరు వెనకాల చేసుకోవడానికి.
పెళ్లి చేసుకో పెళ్లి చేసుకొని అడుగుతుంటారా నాకు?
నిన్నే అడగాలి పోయి పోయి. నీకేమైంది? హ్యాపీ ఖుషి ఖుషి ఉన్నావు అనుకుంటా పెళ్ళైనందుకు.
అరే
ఖుషి ఖుషి ఉన్నావు అనుకుంటా పెళ్ళైనందుకు.
అరే నాకు భయం అవుతుంది.
అయినా కానీ నీకు నీ వల్ల చేయాల్సి వస్తుంది.
ముఖానికి నువ్వు వచ్చి అడుక్కున్నావు.
ఎవరు అడుక్కున్నారో తెలుస్తుంది కాదు.
ఏంద్రా ఇది? ఏంటి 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 ఏం జరుగుతుంది? నీకు ఎన్నిసార్లు చెప్పినా వీడియో తీయొద్దని? ఎన్నిసార్లు చెప్పినా? ఎన్నిసార్లు చెప్పినా నీకు వీడియో తీయ? ఎవడ్రా బాబాయ్ ఎవడ్రా? పెళ్లి చేసుకుంటావా?
అరే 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 అరే
ఎక్కడ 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 వీడియో? ఎక్కడ వీడియో? ఎక్కడ?
వీడియో కాదు, ఏ వీడియో చేస్తున్నాం? అరే
నువ్వు దండ ఎందుకు పడేస్తున్నావు? నువ్వు పూల దండ ఎందుకు పడేస్తున్నావు?
వీడియో చేస్తున్నాం బాబాయ్.
ఏం వీడియో? బాబాయ్ ఎవడ్రా మళ్ళీ? బాబాయ్ బాబాయ్
మామయ్య మామయ్య
వీడియో చేస్తున్నాం ఖాళీ. వీడియో
వీడియో వీడియో అయితే పూల దండలు కుట్టారా?
ఏం వీడియో?
వీడియో కాదు,
వీడియో కాదు.
కొట్టకాగు.
ఏ ఇది వీడియోనా?
వీడియో కాదు కాదు, పెళ్లి చేసుకుని వచ్చారు అది.
కాదు డాడీ, వీడియోనే.
ఏ వీడియో?
ఏ వీడియోనా ఇది?
వీడియో వాళ్ళు వాళ్ళు అబద్ధం చెప్తారా?
చేసుకుని వచ్చారా?
వాళ్ళు
మేము చెప్తామా?
అబద్ధం చెప్తామా? బాబాయ్ వాళ్ళ మాట నమ్మకు. వీడియో లేదు, వీడియో అంతే.
వీడియో బ్లాక్ మెయిల్.
బ్లాక్ మెయిల్.
ఏ బాబాయ్ ఎందుకు కట్టాడు? మామ అవుతాడు. ఆయన అన్నాడు మామ అని.
వాడే మామ లెక్కున్నాడు. ఏంటిరా?
ఆయన బ్లాక్ మెయిల్ చేస్తుండు.
అరే వీడియో బాబాయ్ అది.
నా బిడ్డ
వీడియో కాదు.
అరే అడుగు. అరే
చెప్పండి.
వీడియో కాదు,
రైట్ కాదు. అరే నువ్వే సగం ముసలోడు లెక్క గుడ్డెలకు సగం తలకాయ
మేము అదే చెప్తాం కరెక్ట్గా. ముసలోడు పెళ్ళి అవసరం అని
చెప్పు రా బాయ్. ఏ వీడియో
చెప్తూనే ఉన్నారు.
ఇది వీడియో కాదు, ఇది ఏం కాదు.
వీడియో బాబాయ్. బాబాయ్ నువ్వు. అరే ఇచ్చి మాట్లాడు బాబాయ్ నువ్వు. ఇడు. అరే అరే చెప్పు బే, నువ్వు వీడియో తీసుకో. హర్ష మీద అని చెప్పు, నువ్వు చెప్పు.
వీడియో
వీడియో కాదు, ఏం కాదు.
అరే అరే పిచ్చోళ్ళగా చేస్తున్నావా నువ్వు?
వీడియోనా?
బాబాయ్ వీడియో తీయమంటే తీసా.
అంకుల్ వీడియో
నా బిడ్డ
నీ బిడ్డ అడుగు, ఎవరు అడగాలి చెప్పు.
కాదు.
వీడియో కాదు డాడీ,
ఏ
ఆడ వీడియో కాదట.
బ్లాక్మెయిల్ చేస్తుండు.
హుషారు చేస్తున్నావా చెప్పు, చెప్పు హుషారు చేస్తున్నావా?
ఏయ్ నా బిడ్డ మీదకి పోతాను నువ్వు.
చూసావా?
అరే బిడ్డ కడుగు, నాకేం అడుగుతున్నావు మరి? నీ బిడ్డ కడుగు,
నా బిడ్డ కాడకంటే దండలు వేసుకున్నా.
మీ బిడ్డ మీ పాప కడుగు మరి.
నా బిడ్డ చెప్తాది
బ్లాక్ మెయిల్ చేస్తున్నా.
బ్లాక్మెయిల్ చేస్తుండు
ఆవా బ్లాక్ మెయిల్ అట.
అరే హుషారు
ఏ నువ్వు ఇంకా కాదులే కానీ ఏ నడరా
అన్నది
ఏడి ఏడుకోవాలి, ఏడి పీడిఎస్కి ఎందుకు పోతా నేను?
నడు పిఎస్కు నడు.
అరే చెప్పురా బాయ్, చెప్పు నువ్వు వీడు.
డాడీ, అందరు ఇట్లా
ఏంద్రా నువ్వు?
ఇగో
చేస్తుండు.
నువ్వు నడు, నువ్వు నడు రానా?
ఇగో బాబాయ్ నువ్వు చెయ్యడు ఫస్ట్. అరే ఇడు బాబాయ్ నువ్వు,
ఏయ్ నన్ను నడుస్తానా బ్రో?
అరే చెప్పురా.
ఏం చెప్పేది?
మరి వీడు అని చెప్పి నన్ను చూసేస్తురా.
వీడియో కాదు.
పాప కడుగు బాబాయ్, నువ్వు ఎవరికి అడుగుతున్నావు?
ఏమైంది?
చేస్తాలే బ్లాక్మెయిల్ చేస్తాలే,
ఏ హుషారు చేస్తున్నావు?
ఆవిడ ఏం చేసింది చెప్పు, ఆవిడ ఏం చేసింది చెప్పు.
ఏ
చేస్తాలేను.
అరే కాదు బాబాయ్, నాకేం అవసరం చేయడానికి చెప్పు.
నా ఉండే నా బిడ్డ మీద పోతాను రా నువ్వు?
వీడియో చేయమంటే చేస్తా, అన్న ఫోన్ చేస్తా నీ హుషారు చేస్తుండు. వీడియో చేయమంటే
అది వీడియో కాదు, వీడియో కాదు,
వీడియో తీసినాము.
వీడియో కాదు, అది వీడియో కాదు, వీడియో
అరే
పట్టుకోండి వీడిని, పట్టుకోండి.
ఇగో
అరే పిచ్చోళ్ళకి ఎందుకు కడుతున్నావు చెప్పు.
మరి ఎందుకు కొరుకుతానా? తప్పు చేయను ఎందుకు కొరుకుతానా?
పట్టుకున్నా ఫోన్ చేస్తావు చేస్తా.
ఎవరికి చేయరా, చేయి నువ్వు చేయి.
వాళ్ళు చేయమంటే చేస్తున్నాను, నాకేమవసరం ఏమని చేసుకోనికి, నీ పాపం చేసుకో చెయ్యడు.
ఏజ్ ఏంది, నా కూతురు ఏంది?
నేను నేను చెప్పినా నీకు, నేను చేసుకున్నా చెప్పినా.
నాకంటే పెద్ద ముసలోని కదరా నువ్వు. అయితే నా చిన్న బిడ్డ అవసరమారా నీకు?
అవును ముసలి, నేను చెప్పినా చేసుకున్నాను
వాడు చెప్తలేడా వాడు?
చేసు.
ఏ నిజం కదరా?
అరే నిజం చెప్పురా, వీడియోలు అని చెప్పి ఇప్పుడు
ఏయ్
నాకు తెలియదు.
చూసేస్తాను ఆపురా ఆపు.
ఏయ్ ఏంది మళ్ళీ బాబాయ్ ఎవడరా?
అరే బాబాయ్ నువ్వు తెలుసుకొని మాట్లాడు, అర్థమవుతుందా?
బాబాయ్ సగం ముసలి బాబాయ్, నువ్వే బాబాయ్ లెక్కున్నావు నాకు.
నువ్వే బాబాయ్లా ఉన్నావు, నువ్వు బాబాయ్ అంటున్నావు.
మరి ఏమన్నాడు మరి?
ఏమన్నా చేసు ఏ చేసింది తప్పు లెక్కలు మళ్ళీ తెలుసుకున్నావు.
మరి ఎందుకు కడుతున్నావు తెలుసుకొని పట్టు. అరే ఎవరు తప్పు చేసి నీ బిడ్డ కడుగు, నీ బిడ్డ కడుగు.
మరి చంపుతా మరి ఏమనుకోదు.
అరే చెప్పురా చెప్పురా.
ఆమె చెప్తుందిగా, ఆమె చెప్తుందా లేదా?
వీడియో
ఏమైంది బిడ్డ చెప్పు.
వీడియో కాదు ఇది.
కాదు వీడియో కాదు, బ్లాక్మెయిల్ చేస్తుండు.
చేసుకున్నావా? చేసుకున్నా పెళ్లి చేసుకున్నా నేను
చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో.
చేసుకుందా, అందుకే బ్లాక్మెయిల్ చేసి
నీ పాపనా?
అరే బొందల శవం కూడా నిన్ను చూస్తే చేసుకోదురా, నా బిడ్డ కావాల్సి వచ్చింది అరా నీకు?
పెళ్లి చేసుకుంటున్నా.
బాబాయ్ నువ్వు మంచిగా మాట్లాడి చెప్పు, అర్థమవుతుందా?
గుడ్డలకు బొచ్చు పెరిగినట్టు ఉన్నావు నువ్వు, నా బిడ్డ కావాల్సి వచ్చిందట.
ఆయన చేసుకుంటున్నా బిడ్డను రమ్మని తెలుసుకొని మాట్లాడి, అర్థమవుతుందా?
ఏం తెలుసుకొని
వీడియో చేసాం అంతే.
రమ్మన్రా రమ్మన్.
ఆడపిల్లని బ్లాక్ మెయిల్ చేసుకుంటా
ఎట్లా మాట్లాడుతున్నావు?
ఎందే మీరు చెప్పు మరి నిజమా?
ముసలోడా
ఇదే ఇది నిజమా?
ఏయ్ మీది
నిజమే
బాబాయ్ మాట్లాడకు, మాట్లాడుతుంది.
పోతున్నావురా, మీది పోతున్నావు, నా బిడ్డ మీదకి పోతున్నావురా నువ్వు.
ఫస్ట్ చెప్పుకోవాలి బిడ్డకు, నాకు కాదు.
ఎవరు ఎంతమంది బ్లాక్ మెయిల్ చేస్తావు ఇట్లా నువ్వు?
ఎవరు చేసిండు బాబాయ్ నువ్వు? నీకు ఎవరు చేసిండు?
ఆడపిల్లని బ్లాక్ మెయిల్ చేసుకుంటా ముసలోడా.
ఆడలు
నిజం చెప్పురా.
వాడి మీదకి పోతే మంచిగా చెప్తాను.
ఆ, బాబాయ్ నువ్వు
అరే
చేసుకోపోతే ఉండదు. అరే ఫస్ట్ మీ అన్నం
ఆ, నువ్వు ఏడుకనవా వస్తుండు, ఫోన్ చేసినా హుషారు చేస్తుండు.
రమ్మని. ఏం హుషారు?
ఆ ఏంది మరి? అరే తెలుసుకో బాబాయ్, నువ్వు ఎందుకు చేస్తున్నావు? మాట్లాడు ఏమన్నా ఉంటే. ఇగో మాట్లాడమని ఉంటే చేయలేపు మాట్లాడక, అర్థమవుతుందా?
అంటే నువ్వు చేసిన
అరే నువ్వు చెప్తా బాయ్, నువ్వు చెప్తావా చేసింది?
వాళ్ళ మీద
అరే నువ్వు చెప్తావా చేసింది నేను?
మస్తు ఏడిపిస్తున్నాను.
ఆగో.
కాదు రే,
ఇప్పుడు పిఎస్ లా దొక్కిత కొడుకు నిన్ను నువ్వు
చెప్పు, పిచ్చా అందరు కలిసి చెప్తుర్రు.
మేము ఎందుకంటే అంకుల్ మాకేం అవసరం?
అబద్ధం నిజంగా
మాకేం అవసరం? మేము చెప్తాం.
ఏ, నిజం చెప్పు హుషారు.
నిజమే.
పోతావేమో
హుషారు.
అరే చెప్పురా బాయ్, ఏంటిది?
ఇప్పుడు చేసుకున్న తప్పుడు ఆయన కంటే ఎక్కువ ఊడిపోయింది నీకు. పెళ్లి అవసరం నీకు ఇప్పుడు?
అంటే చేసింది నేను.
వీడియో ఎవరన్నారా? వీడియో ఎవరు?
అరే, ఎందుకు కొడుతున్నావు బాబాయ్ నువ్వు?
ఒర్రోడు.
వీడియో
ఒర్రోడుగా ఇట్లా పట్టి తిప్పి తొక్కుతా నారపిస్తా మరి ఏమనుకుంటా?
ఆ, కాదు ఒకసారి అడగండి, ఏ బ్యాక్ ఏ బ్యాక్ మెయిల్ చేసాడు?
మీ అన్నని పిలువు. ఏ బ్లాక్ మెయిల్ చేసిండు చెప్పు. ఏం?
నన్ను పెళ్లి చేసుకోకుంటే మీ ఇంటికి వచ్చి ఏమేమో చెప్తాడంట.
ఏం చెప్తాడురా?
చెప్పు, ఏం చెప్తారు నువ్వు?
బిడ్డ లంగతనం చేసిందా, దొంగతనం ఆ, ఏం చేసింది?
ఫోన్ మాట్లాడినా నేను అరే Babbu నువ్వు హుషారు చేయక చెప్తున్నా, ఏం జరిగింది చెప్పురా.
చెప్తుంది అక్కడ.
అంకుల్ నిజాలు చెప్తా.
ఇప్పుడు ఆమె చెప్పింది ఇదమ్మా.
నిజమే కదా, అందుకే పెళ్లి
అరే పిచ్చోళ్ళక చేయకరా బాయ్.
ఆ, ఇప్పుడు ఇప్పుడు
ఏం చేస్తున్నాడు?
ఏమో ఫోటోల గురించి ఏమేమో చెప్తుండు.
ఏం ఫోటోలు ఉన్నారా నీ దగ్గర?
అరే నా ఆమె ఫోటో నాకెందుకుంటాయి బాబాయ్ నువ్వు?
మరి ఎందుకు చేసుకుంటున్నావు?
అరే వీడియో చేయమన్నావు చేసిన.
పెళ్లి చేసుకున్నావు. ఎవరు చెప్పారు వీడియో ఎవరు చెప్పారు చెప్పు.
ఎవడు? నువ్వే చెప్పినావు.
అరే వాడు చేయమంటే నువ్వు చేస్తావురా?
ఆ చెప్పు, చేయమంటే చేస్తా.
సరే నేను చేసా. మరి మీ బిడ్డ ఎందుకు చేసింది?
మా బిడ్డ అబద్ధం, అది వీడియో కాదు.
బ్లాక్మెయిల్, బ్లాక్మెయిల్ చేసింది.
ఏం ఫోటోలు ఉన్నారా నీ దగ్గర?
చేయకు.
నువ్వు పిచ్చోళ్ళ లెక్క చేయకు.
ఏయ్, నువ్వే.
ఏయ్, ఏం ఫోటోలు ఉన్నారా?
ఎక్కడ పోతావు?
పోతావురా నువ్వు?
ఎక్కడ పోతావురా నువ్వు?
ఏమన్నా వేసుకోండి, నాకు వీడియో తెలియదు, ఏం తెలియదు.
ఏ, మీ అన్న మీ అన్న వస్తాడు.
ఆ, వస్తాడు ఇడు.
రాని ఉరుకుతనం ఎందుకురా?
అరే,
ఉరుకుతనం ఎందుకు?
కాదు కట్టప్ప.
మరి
మరి కొట్టకుంటే మంచిగా ఉంటుంది. అబ్బాయి నన్ను గుండె
నేను చెయ్యాలంటే తప్పని కుదిరింది అంటావు.
చేయాలంటే
తీ, తీ,
నలభై ఏళ్ళు పెట్టుకొని ఇరవై ఏళ్ళు పిల్ల.
అరే గుంజలు తీరా.
అరే చెప్పురా బాయ్, ఇది ఎంత అయింది? అరే, అరే, ఇడు బాబాయ్ నువ్వు.
అరే,
అని చెప్పి నమ్ముతున్నాను.
ఇప్పుడు పిఎస్ తీసుకోపోవాలా గుంజలు తీస్తావా?
ఏమో ఎందుకు తీసా నేను?
అరే పిఎస్ కంటే గుంజలు తీయడం బెటర్.
అరే నేను చెయ్య.
ఇంత అంటున్నావు కదా, నీ ఫోన్ తీరా.
ఏంది?
నీ ఫోన్
బ్లాక్మెయిల్ చేసా ఫోటోలు ఉన్నాయి.
ఫోన్ అంకుల్ అంకుల్
చూడరా ఏమేమి పేర్లు ఉన్నాయో.
లాగ్ నీకు తెలుసు కదా, లాగ్ the, log తీసు.
లాక్ లాక్
నీకు తెలుసు కదా, తీ.
వచ్చింది నాకు తెలియదు లాక్.
అరే వీడియో అని చెప్పురా, ఏంది?
వీడియో కాదు. అరే ఉండరా ఇలా.
ఆగురా, ఆగు నువ్వు
ప్రియా అంట.
ఆ, ప్రియా ఎవర్రా?
ప్రియా.
ఆ, ఆ, మమత, మమత.
అరే ఆ మెసేజ్ చూడు.
అలాగే ప్రియా ప్రియా అంకుల్ అంకుల్
మీరే చెప్పుకోండి అన్ని పేర్లు.
ఎవరు?
మీరే చెప్పుకోండి.
అంటే నీ చెల్లెలున్నాయి అబద్ధమా?
మీ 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 ఏజ్ ఎంత?
ఆ? నీ
ఎంత చెప్తున్నాడు? Twenty one.
Twenty one.
ఎవరు ఎవరు చెప్పి
ట్వంటీ వన్ అనేది
సంవత్సరాలకే నువ్వు
పట్టుకుంటే తాగుతారు.
అవసరమా? అరే అవసరమా నీకు చెప్పు.
ఎందుకు అవసరమా? చూపిస్తా అంకుల్. అంకుల్ ప్రియా అంట, ప్రియా అంట.
అరే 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 అవసరమా Babbu? అరే వద్దురా అవన్నీ. చెప్పింది వింటావా నువ్వు? చెప్తున్నా. అరే నీ చెప్పు.
హాయ్ ప్రియా.
అరే
ప్రియా. Hello baby. Baby అంట.
వద్దురా ప్లీజ్.
ఏం చేస్తున్నావు?
అరే వద్దురా.
One send me your pic అంట.
అరే
ఎవరు పిక్? ఎవరు పిక్?
ఈ కాకా
ఆగురా, ఆగు, చదువు.
అరే నువ్వు రిషి ఈమె చూస్తాను ఖుషి అజ్జోడు, నువ్వు వేరే ఎందుకు చదువుతున్నావు?
One send me your pic అంట. ఎందుకు పిక్ తో ఏం చేసుకుంటావు?
ఇంకేమైనా ఉన్నాయా చూడు.
అరే వద్దురా.
ఇంకోరు సుష్మా. హాయ్ ఆంటీ అంట.
గలీజ్ చేస్తున్నావు.
ఆంటీ ఆంటీ
ఫోటోలు గిటోలు పంపించుకుంటారు ఇద్దరు.
కావాల్సి చేస్తున్నాను.
హాయ్ సుష్మా.
ఆగు, చదువు.
అరే ఆడ లేలే లేబాయ్, వాడు ఇష్టం అరే బాబా ఆడ ఏం లేవు.
ఉన్నాయి,
ఇప్పుడు
మీ చెల్లె ఏం చేస్తుంది అని అంట. వాళ్ళ చెల్లె నువ్వు నీకు.
అరే అరే ఇడు బాబాయ్ నువ్వు. అరే Babbu గలీజ్ చేస్తున్నాడు చెప్తున్నా.
నా మనసున చోటు చిన్నది, ఒక వరమే కోరుకున్నది.
ఇంట్లో వరలేరా అంట.
అరే
చూపించేస్తా. చూపియాలా?
చూపిరా. అరే అవసరం అరే నీకు ఇచ్చేది బాయ్, ఫోన్ ఇచ్చే.
ఇవన్నీ కాదురా.
లే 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 లే.
కాదు, నువ్వు గుంజీలు తీస్తావా?
హైదరాబాద్ కి ఎప్పుడు వస్తున్నారంట?
ఎందుకు
ఎందుకు వస్తా? ఎందుకు?
అరే నీకు అవసరమా రా? ఫోన్ ఇచ్చి మాట్లాడరా బాయ్. అరే అరే ఇచ్చేరా బాయ్, అవసరమా?
ఆగురా.
ఇను ఇను
గలీజ్ చేస్తున్నావు Babbu చెప్పు. అరే
నువ్వు అన్న అన్న వస్తాడంటే కదా మీ వాడు. ఆ, ఏడి?
వస్తాడు, వస్తాడు. ఫోన్ చేసినా వస్తుండు.
అరే రాని.
అరే వీడియో వీడియో అని చెప్పి నన్ను గలీజ్ చేస్తారు అరా మీరు?
హైదరాబాద్ వచ్చి
అరే Babbu చెప్తా చెప్పాను.
హైదరాబాద్ రానా?
హైదరాబాద్ కి ఎందుకు రావాలి నేను?
అరే ఇడుగు రా నువ్వు. అరే
నేను రాను.
ఏడు మీ వాడు ఏడు? మీ వాడు.
వస్తుండు, ఫోన్ చేసినా వస్తుండు.
ఎప్పుడు వస్తాడు?
ఆ పిల్ల అడిగింది ఏం చేస్తున్నా అంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ నువ్వు.
కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
అన్ని వీడియో కోసం చేస్తున్నా అంటే ఇనవా నువ్వు?
యాదగిరి కుంభస్థలం ఉన్నట్టు నువ్వు.
ఆగు, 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 వచ్చి
ఆ, ఈ ఆట సాఫ్ట్వేర్ అట.
ఆ,
అరే నా చూడన్నా వీడియో తీయమంటే వీడియోలు చేసి చెప్పి గలీజ్ గలీజ్ చేస్తున్నారు.
ఏడో
డైరెక్ట్ దండలు వేసుకున్నారు బాబు.
ఇద్దరు పెళ్లి చేసుకొచ్చారు.
బ్లాక్ మెయిల్ కర్ రहा భయ్యా.
అన్నా ఏంటన్నా?
నీకు చెప్పినా ఇంతకుముందు వీడియోలు తీయొద్దని చెప్పినా.
చెయ్యి మాట్లాడు
మళ్ళీ ఇప్పుడు
నేను వద్దు అని చెప్పినా కదా.
ఆ, ఒక వీడియో తీసినా చూడు, దండలు వేసుకున్నారు, ఉరుకొత్తా ఉన్నాడు వీడు పట్టుకునేసరికి.
అరే ఏంటన్నా నువ్వు? అరే
నీకు చెప్పినా కదా రా నేను అట్లాంటి చేయకు.
అప్పటికి చెప్పాను నీకు, నీకు చెప్పమని.
చెప్పినా
ఏంటన్నా మీరే కదా వీడియో హర్ష
ఏ, ఉండు.
చెప్పాలంటే అన్న లేదు.
నువ్వు వస్తావని ఆగినా, లేకుంటే పీస్ తీసుకోపోతా.
వాడికి
చెప్పనా? అరే నువ్వు చేయమంటే చేసా నేను వీడియో
ఆగు ఆగు ఒక్కసారి మేము చెప్పినాం మా వీడియో.
మరి ఎవరు చెప్పిరన్నా?
ఏమన్నారు తెలుసా? అన్నకి చెప్పాలంటే వాడికి ఎందుకు చెప్తారు అన్నాడు.
నా బిడ్డ బెదిరిస్తావేంద్రా నువ్వు?
ఏంది మరి? వాళ్ళు చెప్తా చేసా నేను. వాళ్ళు చెప్తా చేసా.
ఇప్పుడు చెప్పలేదంటారు కదా.
ఎవరు వాళ్ళు చెప్తారు అంతా? నువ్వు
చాటింగ్ చూడు, అగో చాటింగ్.
ఏమో చాటింగ్ ఏమో చెప్పు.
సో గాయ్స్ వీడు ఇంత
చెప్పు.
అరే అన్న ఐడి చూపించకన్నా. అరే వద్దానా?
అన్న ఆ పిల్ల ఏం చేస్తున్నాడు అడుగుతుంటే సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట.
సాఫ్ట్వేర్
అన్నా ఉందా? గలీజ్ చేస్తున్నా. అరే బాబాయ్ నువ్వు చెప్తే చేసా.
ఓయ్ అంట. ఓయ్ అంటే హలో ఎక్కడ అంటే ఇంట్లోనే.
అరే అన్న ఏందన్నా మీరు ఇంత గలీజ్ చేస్తున్నారు మీరు?
కలుద్దామా?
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 ఎప్పుడు ఎప్పుడు వస్తున్నావు హైదరాబాద్ కి? కలుద్దాం. హైదరాబాద్ కి రాను అంటే ఏం వర్క్ లేదు అక్కడ అంటే నాకు
అరే
నేను రావచ్చా అంటే పోయి వద్దు నువ్వు
కొట్టేసిండు కొట్టేసి
అన్న అన్న
కొట్టేసి
అరే ఇడు బాబాయ్
కొడతావు కొడతావు
అరే
చాటింగ్ కోసం
అరే
రథం వస్తుంది, ఎర్రగా అయిపోయింది కన్ను.
ఎర్రగా అయిపోయింది కన్ను,
అరే అన్న కాదన్న ఫోన్ గుర్తుకున్నా మీరు ఎట్లా చేస్తుండు అన్న చెప్పాను. ఆయన కొడుతుండు అప్పటి నుంచి నాకు అంతకన్నా ఎక్కువ కొట్టిడు, కుక్కలు కొట్టాడు కొడుతుండి నా.
అంకుల్ ఇవాళ నిజం నిజం చెప్పేస్తా బాబు, చెప్పేస్తున్నారా? చేసే టార్చర్ మీ పిల్లని ఎంత సతాయిస్తాడు.
అరే పో అన్నా నువ్వు అట్లా చెప్తారు మీరు చెప్తే
చేస్తున్నారా?
అరే చెప్పింది అమ్మ బాబాయ్ నీకు అర్థమవుతుందా నీకు? ఇంతనన్నా చల్ పిచ్చోళ్ళ అరే అన్న మీరు చెప్తే వేసినా లేదా?
అంకుల్ కొట్టకండి, ఆగండి నేను చెప్తా. అయ్యో ఎంత టార్చర్ చేస్తారు తెలుసా అంకుల్? మీరు ఏజ్ ఎంత తెలుసా? యాభై సంవత్సరాలు.
డెబ్బై డెబ్బై చెప్పండి మీ
మీకంటే పెద్ద
మీకంటే పెద్ద ఏజ్. మీ మీకు ఇట్లాంటి ఇద్దరు పాపలు ఉంటారు వీనికి. ఫోన్ ఇచ్చినావు మంచిగా ఉంటుంది నేను చెప్తున్నానే, నువ్వు ఇంకా ఏమేమి ఖుషి ఎంత టార్చర్ చేస్తున్నావు?
ఏం చేసినా మీరు చెప్తే వేసిన దానికి నువ్వు ఆయన ఆయన పిచ్చలాగా కొడుతుండు.
వాళ్ళ డాడీని పిచ్చాను.
మరి చెప్పు మరి పిచ్చిదాని అని.
ఇంత పెద్ద బర్రె అయినా అట్లా మాట్లాడతారా?
మరి మీ డాడీ ఆలే బర్రె నాకంటారు చూసుకో మరి ఎంత ఆడపడుతు బర్రె కొట్టాడు.
ఎవడ్రా? నువ్వు నీకు దున్నపోతు పెరిగినట్టు పెరిగింది ఇక్కడ.
బర్రె అంటావా?
గుడ్డలకు సగం గడ్డం.
అరే చెప్పి
మరి నువ్వు తప్పు చేసినావు పట్టు, ఇంకా ఇంకా తక్కువ తక్కువ పడతానే నీకు, తక్కువ పడతాను. మనోడు వచ్చింది కాబట్టి గుంజలు తిను.
ఏజ్లో ఉన్న కుర్రోడిని.
అరే మీరు చెప్తే చేసినా లేకపోతే నేను చేసినా చెప్పు.
వాళ్ళు చెప్పాలి.
నేను చెప్పినా నమ్ముతావా? నేను చెప్పిన నమ్మవా?
నమ్మవు, నమ్మను. వాళ్ళు చెప్పిన
చెప్పానా ఏందన్నా ఇది?
ఏంద్రా ఇది?
ఏందా అంటే పెళ్లి
మీరు ఏదో నాకంటారు.
ఛీ, మస్తు గలీజ్ తయారవుతున్నాడు మంచి
చాలా చాలా అసలు అరే నీ ఏజ్ ఎంత, ఆమె ఏజ్ ఎంత, పెళ్ళి ఏంద్రా?
అన్న వీడియో ఏమంటే చేసినా
నలభై ఏడా ఇరవై ఏడారా?
మనవరాలు అవుద్ది నీకు.
మన్మరాలు
చెప్పింది.
సో గైస్ ఫైనల్లీ ఇగో అసలు ఏం లేదు అసలు. అసలు నీకు ఒకటి చెప్పాలా అసలు కు- ఆ, కు- ఖుషి ఖుషి వాళ్ళ డాడీ అంటే నమ్మేస్తావా నువ్వు? నేను సెట్ చేసి పంపించిన.
పిచ్చోళ్ళక కుక్కుని కొట్టినట్టు కొడుతుండన్నా. అరే చెప్పొచ్చు.
Prank చేసినారా? మస్తు
అరే పోనా నువ్వు ఇట్లాంటివి ఉంటే చేస్తావు నువ్వు.
ఇగో, ఇగో, చాటింగ్ అది చాటింగ్ మాత్రం నిజం. చాటింగ్ ఆ ఫోన్ ఏమన్నా పేరు చెప్పాలా?
చాటింగ్ నిజం.
కుక్కను కొట్టినట్టు కొడుతున్నాడు.
ఆమె పేరు
అరే వద్దా నీకు దండం చేస్తావు. అరే ప్లీజ్. అలా వద్దా అని కాలు
మీ చాటింగ్ ఒక వీడియో అయితే ఖచ్చితంగా
అరే పోనా నువ్వు.